మనం ఎవరో తెలిసిన వారి ముందు స్టేటస్ చూపాల్సిన అవసరం లేదు. మనం ఎవరో తెలియని వారి ముందు చూపి ప్రయోజనం లేదు. మనకంటే చిన్నవాళ్ల ముందు ఫోజు కొట్టడం మన స్థాయి అనిపించుకోదు. మనకంటే పెద్దవాళ్ల ముందు ఫోజు కొట్టడం మనకు తగిన పని కాదు. ఇంట్లో అహంకారం చూపిస్తే చాలెద్దు బడాయి అంటారు. బయట సమాజంలో అహంకారం చూపిస్తే భరించడం కష్టమై దూరం పెడతారు. మరి ఎప్పుడు గర్వం ప్రదర్శించాలి? ఇది మీ ప్రశ్న. ఎందుకు ప్రదర్శించాలి? అది నా ప్రశ్న. కృష్ణశాస్త్రి గారు చెప్పినట్టు ఆకులో ఆకులై, కొమ్మలో కొమ్మలై, పువ్వులై పువ్వులై ఉండక్కర్లేదు. కనీసం మనుషుల్లో మనుషులై బతికితే చాలు. వేల మందికి పరిచయం కావచ్చు, 100 మంది మిత్రులను పొందొచ్చు, 10 మంది హృదయాల్లో సుస్థిర స్థానం సంపాదించవచ్చు.